వర్కింగ్ ప్రొఫెషనల్స్కి ఇలాంటి బుక్స్ చదవటం కూడా టైం సరిపోకపోవచ్చు. సో అలాంటప్పుడు న్యూస్ పేపర్ని విజన్ ఐఏఎస్ వాళ్ళు చేసినట్టుగా వీటిని కూడా ఎవరైనా చేస్తారా?
నిజానికి మీ జనరేషన్కి ఉన్న అడ్వాంటేజ్ కానీ డిసడ్వాంటేజ్ కానీ ఏదైనా ఉంది అంటే ఇదే. న్యూస్ పేపర్స్కి సంబంధించిన టోటల్ ఇన్టోటో ఇన్ఫర్మేషన్ని వెబ్సైట్స్ వాళ్ళు డైలీ న్యూస్ పేపర్ కటింగ్స్ లేకపోతే news paper in gist of the news papers ఎలా అయితే ఇస్తున్నారో, విచిత్రం ఏంటంటే ఇవాళ ఆల్ వెబ్సైట్స్ దాదాపుగా ఆల్ వెబ్సైట్స్ ఇట్లాంటి రిపోర్ట్స్ని కూడా జిస్ట్ ఇస్తున్నాయి. ఆల్ అంటే ఏ ఏ వెబ్సైట్స్ ఇస్తున్నాయి అనేది ఇక్కడ మనకి ప్రస్తుతం లేదు, కానీ all websites, major websites, top websites వీటిని కూడా, అంటే ఇండియా ఎట్ సెవెంటీ ఫైవ్ దీన్ని అని, ఇండియా ఇయర్ బుక్ యొక్క రిపోర్ట్ని కూడా, అంటే దీనికి సంబంధించి కూడా జిస్ట్ ఇస్తున్నాయి. అంటే ఈ బుక్ ఈ బుక్ దాదాపుగా ఏడు వందల పేజీల పుస్తకం అంటే ఏడు వందల పేజీలు మీరు చదవాల్సిన అవసరం లేకుండా ఒక డెబ్బై పేజీలకు ఎనభై పేజీలకు కుదించిస్తున్నారు. అలాంటి వెబ్సైట్స్ కూడా ఉన్నాయి. కానీ అది చదివితే మాత్రం ప్రమాదం. ఎందుకంటే ఇప్పుడు న్యూస్ పేపర్ అనేది ఒక ఉదాహరణకి ఇది న్యూస్ పేపర్ ఇలా తీసుకుంటే, నిజానికి ఇప్పుడు ఇది ఇదే ఇదే న్యూస్ పేపర్ ఇవాళ ఇవాళ ఈ ఇవాళ మీతో నేను మాట్లాడుతున్న సమయానికి ఇక్కడ ఒక ఒక ఆర్టికల్ కూడా ఇంపార్టెంట్ లేకపోవచ్చు. ఇక్కడ ఏదో ఒకటి మాత్రం ఉంది, ఆధార్కి సంబంధించి ఏదో చిన్న వెబ్సైట్కి సంబంధించిన సాఫ్ట్వేర్కి సంబంధించి ఐటమ్ తప్ప ఇంకేం లేదు. ఇప్పుడు మీరు ఇది చదువుతారు, ఇది చదువుతారు, ఇది చదువుతారు, ఇది చదువుతారు, ఇది చదువుతారు, వీటిల్లో ఇన్నిటి మధ్య ఇది ఏంటో తెలుసుకోలేకపోతారు. అంటే మీకు అర్థం వాళ్ళు చెప్పాలంటే కిరాణా షాప్ లాంటిది న్యూస్ పేపర్ అనేది. ఎక్కడ టూత్ బ్రష్ ఉంటుందో తెలీదు, పక్కనే కందిపప్పు ఉండొచ్చు. కానీ ఈ బుక్స్ అన్నవి, ఈ పుస్తకాలు అన్నవి సూపర్ మార్కెట్ లాంటివి. మీరు పప్పులు కావాలా ఓ పక్కన ఉంటాయి, ఏదో ఏదో గ్రో మిగతా ఏదైనా ఐటమ్స్ కావాలా ఇంకో పక్కన ఉంటాయి. అంటే సెక్టారల్ డివిజన్గా డివైడ్ చేయబడి క్యాప్సులింగ్గా చేయబడినవి అనమాట ఇవి. అందుకని వీటిని ఒరిజినల్ బుక్స్ అయితేనే బెస్ట్. కానీ గత రెండు సంవత్సరాలుగా వీటిని కూడా జిస్ట్ ఇస్తున్న ఈ రోజుల్లో ఎన్సీఈఆర్టీని జిస్ట్ ఇస్తున్నాయి. అంటే ఎన్సీఈఆర్టీలో ఇంపార్టెంట్ పాయింట్స్ తీసుకుని ఒక జిస్ట్ బుక్ వేస్తున్నారు. సో ఒరిజినల్ ఎన్సీఈఆర్టీ చదవట్లేదు ఈ స్టూడెంట్స్. మరి ఏం చదువుతున్నారు అంటే కేవలం జిస్ట్ చదువుతున్నారు. రమేష్ సింగ్ ఎకానమీ జిస్ట్ బుక్ వచ్చేసింది, Laxmikanth Indian polity gist book వచ్చేసింది, లేకపోతే గోచింగ్ లోంగ్ అనేవాడు చదివితే జాగ్రఫీ జిస్ట్ బుక్ వచ్చేసింది.
ఇంకా ఏ స్థాయి అంటే, ఇప్పుడు నేను ఈ జిస్ట్ బుక్ వచ్చేసింది అనే పదం వినగానే ఈ వీడియో చూస్తున్న వాడు అర్జెంటుగా ఎక్కడ దొరుకుతుంది సార్ చెప్పండి సార్ అంటే, ఒరిజినల్ మీద ఆధారపడడం మానేసి, అది మనం ఎలా అయితే ఫుడ్ ఐటమ్స్లో కల్తీ మీద ఆధారపడుతున్నామో, ఇవాళ ఎలాగైతే మనం అన్ని ఐటమ్స్లోనూ కూడా ఎట్లాగైతే సబ్స్టాండర్డ్ వాటి మీద ఆధారపడుతున్నామో, ఒరిజినల్ మీద ఆధారపడటం లేదో, ఇవాళ కూడా స్టూడెంట్స్ ఒరిజినాలిటీ మీద ఆధారపడలేదనే విషయం నాకు అర్థమైంది. మరి ఏం చేయాలి ఏం చేయాలి అన్నప్పుడు నేను ఏం ఆలోచించానంటే, ఒక పని చేద్దాం. ఈ బుక్ ఎలాగో మార్కెట్లో మీకు దొరుకుతోంది, జిస్ట్ కావాలంటే ఇంకోటి ఇస్తున్నాడు. ఈ న్యూస్ పేపర్ కావాలంటే మీకు దొరుకుతోంది, కావాలంటే జిస్ట్ ఇంకొకటి ఇస్తున్నాడు. ఇలాంటి పుస్తకాలు ఇలాంటి మీకు కూడా లభ్యం కాని మినిస్ట్రీస్ నుంచి డైరెక్ట్గా వచ్చిన పుస్తకాలు కానీ, ఏదో ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వేసిన అఫీషియల్ బుక్స్ కానీ, అఫీషియల్ రిపోర్ట్స్ కానీ, వేస్తున్న పుస్తకాలు కానీ మీకు అవైలబుల్ లేకపోయినా కూడా జిస్ట్ రూపంలో మాత్రం అవైలబుల్ వెబ్సైట్స్ పెడుతున్నాయి. ఇవాళ ఏమైందంటే అతిపెద్ద సమస్య ఎక్కడొచ్చింది అంటే, అన్నీ దొరుకుతున్నాయి కానీ వాటిని ఎలా యూటిలైజ్ చేసుకోవాలో, వాటిని విడివిడిగా ఉన్న వాటిని ఎలా కంపైల్ చేసుకోవాలో, ఒరిజినల్ చదవకపోవటం వల్ల వచ్చిన డిసడ్వాంటేజ్ ఏంటంటే బేసిక్స్ ఉండవు. ఇప్పుడు ప్రిలిమినరీ నిజంగా పాస్ అవ్వాలని ఎవరైనా అనుకుంటే మీరు నమ్మరు, ఒక వెయ్యి బిట్లు కనుక ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్తో తీసుకుని చదివితే ప్రిలిమినరీ పాస్ అయిపోవచ్చు. కానీ వెయ్యి బిట్లు చదివి ప్రిలిమినరీ పాస్ అయిపోయినది మాత్రం మెయిన్స్ పాస్ అవుతాను గ్యారంటీ లేదు. అంటే పునాది లేని ఇల్లు కట్టినట్టు అవుతుంది. అలాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని నేనేం చేస్తున్నానంటే ఈ గురుకులం అనే కాన్సెప్ట్ ద్వారా ఈ పుస్తకం నేను చదువుతాను, కావాలంటే నువ్వు చదువు, నీ ఇష్టానికి సంబంధించింది. బట్ ఇది నువ్వు చదవకపోయినా నేను కవర్ చేస్తా. ఇండియా ఇయర్ బుక్ నేను చదువుతాను, నువ్వు చదివితే మంచిది, ఒక రీడింగ్ ఇవ్వకపోయినా పర్లేదు, నేను పాయింట్స్ కవర్ చేస్తాను. ఈ రెండు పాయింట్లు ఆల్రెడీ వెబ్సైట్ కూడా కవర్ చేస్తున్నాడు. మరి నేనేం చేస్తానంటే దీన్ని దీన్ని కలగలిపి మీరు కేవలం పాయింట్స్గా చదువుతున్న వాటి వెనకాల ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకుని, వాడు ఉదాహరణగా ఏదో జెండర్ ప్యారిటీ ఇండెక్స్ అంటాడు. ఇక్కడ జెండర్ ప్యారిటీ ఇండెక్స్ అనే పదం వాడతారు తప్ప జెండర్ ప్యారిటీ ఇండెక్స్ అంటే ఏంటో చెప్పడు. వీడు నీ నీకు ఎక్స్ప్లెయిన్ చేసేందుకు ఈ బుక్ వేయలేదుగా ఇండియన్ గవర్నమెంట్. ఇప్పుడు జెండర్ ప్యారిటీ ఇండెక్స్ అంటే ఏంటో మీకు తెలియదు, కానీ నేనేం చేస్తాను నేనేం చేస్తాను జెండర్ ప్యారిటీ ఇండెక్స్ అంటే ఏంటి, దాని డెఫినేషన్ ఏంటి, దాని అప్లికేషన్ ఏంటి, అది ఏ ఏ కంట్రీస్లో ఎలా ఉంది, ఈ బుక్ కానీ ఈ బుక్ కానీ ఆ వెబ్సైట్ వాడు కానీ ఎవరూ ఇవ్వని ఒక ఇన్ఫర్మేషన్ నేను అవైలబుల్గా ఉన్న ఇన్ఫర్మేషన్స్ అన్నింటిలోంచి నా దగ్గర ఉన్న ఎడిషనల్ రిసోర్సెస్లోంచి గూగుల్లోంచి ఇంటర్నెట్లోంచి సేకరించి వాటికి ఆర్డర్లో పెట్టి నేను మీకు ఈ గురుకులం అనే కాన్సెప్ట్గా క్లాసులు చెప్తాను.
అంటే ఒక విధంగా చెప్పాలి అంటే న్యూస్ పేపర్ చదవని ఈ జనరేషన్కి న్యూస్ పేపర్ జిస్ట్ని ఇండియా ఇయర్ బుక్ను, ఎన్సీఆర్టీనో, రమేష్ సింగ్నో లేకపోతే ఇలాంటి రిపోర్ట్స్నో చదవని మీ జనరేషన్కి జిస్ట్నో ఇస్తున్న వెబ్సైట్స్ ఎలాగో ఆ జిస్ట్ని కూడా చదవని, చదివితే అర్థం కాని, దాని వెనకాల ఉన్న మూలాల్ని పట్టుకోలేని, వాటి వెనకాల ఎంతవరకు రీసెర్చ్ చేయాలో తెలియని ఒక స్టూడెంట్కి ఆ రీసెర్చ్ ఎంతవరకు చేయాలో యూపీఎస్సీకి అప్లై చేస్తూ ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ తీసుకుంటూ ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ని అప్లై చేస్తూ, ఉదాహరణకి ఇందులోంచి ఒకటి ఏదో నేను జెండర్ ఇష్యూస్ మీద ఒక ఐటెం తీసుకున్నాను. నేను నేను ఇప్పుడు ఈ ఒక్క సోర్స్ మాత్రమే తీసుకోవట్లేదు. ఈ సోర్సు, ఈ సోర్సు, న్యూస్ పేపర్ సోర్సు, ఈ మూడు సోర్స్తో పాటు మినిస్ట్రీ సోర్సు, ఈ నాలుగిటితో పాటు ఓల్డ్ క్వశ్చన్స్లో ఇది ఎక్కడుందో తీసుకుని ఆ ఓల్డ్ క్వశ్చన్కి దీన్ని అప్లై చేసి, ఇది చూసారా జెండర్ మీద నీతి ఆయోగ్ రిపోర్ట్ ఇది చెప్పింది, ఇండియా ఇయర్ బుక్ ఏమో ఇది చెప్పింది, ఇదిగో పలానా హిందూలో ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు రెండు వేల పంతొమ్మిది ఐదో పేజీలో ఈ ఆర్టికల్ వచ్చింది. కానీ నేనేం చేస్తున్నానంటే వీటన్నిటితో పాటు ఇదిగో చూసారా రెండు వేల పంతొమ్మిదిలో పలానా మన యూపీఎస్సీ ఎగ్జామినేషన్లో ఐదో బిట్గా ఇది ఉంది, ఇలా చదివితే ఈ బిట్ వచ్చింది కాబట్టి ఇలా చదివితే నెక్స్ట్ బిట్లు మీరు పట్టుకోగలుగుతారు, నెక్స్ట్ క్వశ్చన్స్ మీరు అప్లై చేయగలుగుతారని చెప్పే ప్రయత్నమే నిజానికి ఈ గురుకులం అనే కాన్సెప్ట్ అంటే. అందుకనే ఈ గురుకులం అనేది నేను కోచింగ్ అనే పదం వాడిని కేవలం గైడెన్స్ అనే పదం మాత్రమే వాడతాను అనమాట. That is the reason యాక్చువల్గా.